ప్రత్యేకంగా ఇంత వర్షం పడుతున్నా ఆ, మన స్కూల్లో ఎనిమిది వందల మంది విద్యార్థులు. నేనేమనుకున్నా అంటే ఇవాళ పేరెంట్స్ రమ్మంటే మేము ఎన్ని హాల్స్ అరేంజ్ చేయాలో అనుకున్నాం. కానీ ఇంత వర్షం పడుతున్నా ప్రత్యేకంగా వచ్చినటువంటి ఈ పేరెంట్స్కి, ముఖ్యంగా పుండరీకం గారికి ఆ, చాలా చక్కటి విషయాలు చెప్పిండు. మేము ఏవైతే పిల్లలకు చెప్తామో మీరు చాలా మోటివేట్గా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఈ వర్షంలో తడుచుకుంటా మీ పిల్లల కోసము మీరు ఎప్పుడు పిలిచినా మీ పిల్లల కోసం మేము పిలవకపోయినా మీరు రావాలి. వచ్చి మీ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారో చూస్తే మాకు కూడా సంతోషం. ఇక్కడ ఉన్న పిల్లలు మా పిల్లలన్నా పట్టించుకో, మా టీచర్స్ అందరు ఎవరైనా సరే ఫస్ట్ మా దృష్టి అంతా ఇక్కడ ఉన్న పిల్లలపైనే ఉంది. వీళ్ళు బాగా చదువుకోవాలి, ఆ, మంచిగా పాస్ కావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి దానికి కూడా మీ సహాయ సహకారాలు కావాలి. ముఖ్యంగా మేము చెప్పడమే కాదు, మేము చెప్పిన దాన్ని మీరు కూడా ఇంటి దగ్గర వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు కదా. మీరు ఏం చే- మధ్యలో ఏమైంది, కొంచెం సార్ కరోనా వచ్చింది. కరోనా వచ్చిన టైంలో అప్పటి వరకు పిల్లలకు ఫోన్లు అంటే ఎవరికి అందుబాటులో లేవు. అప్పుడు ఏం చేసింది, ఇండైరెక్ట్గా ఫోన్లను ఇంట్రడ్యూస్ చేసిపోయింది కరోనా. మేమే చెప్పినాం, ఫోన్లు మంచి స్మార్ట్ ఫోన్లు తీసుకోండి, ఆన్లైన్ క్లాసెస్ వస్తున్నాయని. ఆ తీసుకున్నారైతే టీచర్లను మించిపోయింది కాదు, టీచర్లకు రానటువంటి ఆప్షన్స్ అన్ని పిల్లలు తెలిసి వస్తాయి. ఇప్పుడు మాకే.